హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha Kitchen and Vlogs. ఇవాళ నేను రెసిపీ ఏం చూపించట్లేదండి, గోరింటాకు ఎలా రుబ్బుకుతారు అనేది చూపిస్తున్నాను. ఏమీ లేదండి, గోరింటాకు శుభ్రం చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం చింతపండు వేసి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలామంది చాలా రకాలు వేస్తారు, అవి ఏమేంటి అనేది నాకు తెలీదు. మీరు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇవి ఎక్కువ క్వాంటిటీలో రుబ్బుకొని మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళ ఆడవాళ్ళు అందరం పెట్టుకున్నాము, చిన్నపిల్లలు మేము అందరం కలిసి దగ్గర దగ్గర ఏడుగురు వరకు పెట్టుకున్నామండి. నీళ్ళు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి వాటర్ ఎక్కువ వేసుకుంటే కనుక మొత్తం నీళ్ళు అనేవి చెయ్యి అంతా పాకిపోతాయి. మేము ఈ విధంగా చేసుకున్నాము ఆషాడ మాస గోరింటాకు పండుగ. ఇంకా మీలో ఎవరైనా గోరింటాకు పెట్టుకుని వాళ్ళు ఉంటే పెట్టేసుకోండి, ఎందుకంటే అప్పుడే 15 రోజులు గడిచిపోయాయి కాబట్టి. ఇలా మిక్సీ పెట్టేసి మెత్తగా పెట్టుకోవడమే. చూడండి, మిక్సీ పెట్టి గిన్నెలోకి తీసేలోపు నా చేయి ఎలా పండిపోయిందో, చాలా బాగా పండిందనమాట, ఏమీ వేయకపోయినా కూడా. ఇలా అందరం గోరింటాకు పెట్టుకున్నాము. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పండడం కూడా చాలా బాగా పండిందనమాట. మీరు ఫస్ట్ ఏ చిన్న పిల్ల అయితే చేయి చూసారో అదే చెయ్య ఎంత బాగా పండిందో చూసారు కదా. Thank you for watching. Like, share, subscribe.